హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. ఇప్పుడు మీ ముందుకి మంచి సెమీ కమర్షియల్గా లేదా రెసిడెన్షియల్గా ఉపయోగపడేటువంటి సైట్తో వచ్చాము. So don't skip the video till the end. వీడియోనైతే పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే డీటెయిల్స్ అన్నీ కూడా, ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో వీడియోని చివరి వరకు వాచ్ చేయండి. వీడియోలోకి వెళ్తే ఇది సైట్ అండి. కనపడేటువంటి రెడ్ సాయిల్తో ప్లాటింగ్ చేసినటువంటి ఈ సైటు మెయిన్ రోడ్డుకి వెరీ క్లోజ్డ్గా ఉంటుందండి. దాదాపుగా మెయిన్ రోడ్ నుంచి ఏడో ప్లాట్ మాత్రమే అవుతుంది. అమరావతి రోడ్ మెయిన్ రోడ్ అయినటువంటి హోసన్నా మందిరం ఆపోజిట్గా టువర్డ్స్ హాసిని ఇన్ఫ్రా అపార్ట్మెంట్స్కి ఏదైతే ఉన్నాయో ఆ బిగ్ ప్రాజెక్ట్స్కి వెళ్ళేటువంటి రోడ్ అయినటువంటిది సెకండ్ గేటుకి మెయిన్ రోడ్ నుంచి సెవెంత్ ప్లాట్ అవుతుంది. ఆ కనపడేటువంటి ఆర్చే మెయిన్ రోడ్డు, అమరావతి రోడ్డు. ఈ సైట్ ఆపోజిట్గా ఈ విధమైన ఆరు ఇండిపెండెంట్ హౌస్లు కట్టి బిల్డర్స్ వారు సేల్ అవుట్కి రెడీగా ఉన్నటువంటి ఈ ఇండిపెండెంట్ ప్రాజెక్టులకి ఆపోజిట్గానే ఉంటుంది. మంచి డెవలప్మెంట్ లొకేషన్ అయినటువంటి హాసిని ఇన్ఫ్రా ఆపోజిట్ సరౌండింగ్ అంతా కూడా మంచి డెవలప్మెంటు ఉన్నటువంటి లొకేషను. That hosanna మందిరం సరౌండింగ్ అంతా కూడా నెక్స్ట్ జెన్ స్కూల్ కానీ లేదా సరౌండింగ్లో ఉన్నటువంటి డెవలప్మెంట్ ఈ విధమైన హాసిని ఇన్ఫ్రా కానీ మొదలగు అపార్ట్మెంట్స్ అన్నిటికీ క్లోజ్డ్గా ఉన్నటువంటి ఈ సైటు. ఆ కనపడేటువంటిది హాసిని ఇన్ఫ్రా యొక్క సెకండ్ గేటు వే అండి. ఈ సైట్ మీదుగానే ఆ ప్రాజెక్ట్కి వెళ్ళేటువంటి సెకండ్ వే గేట్ అయితే ఉంటుంది. Thirty feet road in front, main రోడ్కి సెవెంత్ ప్లాట్ మాత్రమే అవుతుంది. లొకేషన్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. అన్నీ కూడా బిగ్ ప్రాజెక్ట్స్ ఏనండి, అన్నీ పెద్ద కన్స్ట్రక్షన్స్తో ఉన్నటువంటి ఈ సైటు రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా సిద్ధంగా ఉన్నటువంటి సైట్ అండి. That semi కమర్షియల్గా ఎవరైతే గోడౌన్స్ పర్పస్లో కావాలనుకునే వారికి, ఏదన్నా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి రోడ్డుకి దగ్గరగా కావాలనుకునే వారికి కూడా సెమీ కమర్షియల్లో రీజనబుల్ ప్రైస్తో ఉన్నటువంటి సైటు. ఆ కనపడేటువంటిది అమరావతి రోడ్ మెయిన్ రోడ్ అండి. ఇది దక్షిణ ఫేసింగ్ అండి. దక్షిణ ఫేసింగ్ అనే క్రైటీరియా లేని వారికి మంచి సైటు. గజం ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. దీనిలో లిటిల్ బార్గెన్ అయితే ఉంది. దీని ఆపోజిట్గా ఉన్నటువంటి ఉత్తర ఫేసింగ్ సైట్ వచ్చేసి నలభై రెండు వేలు చెప్తున్నారు. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి Vasu Properties.